NEET ప్రశ్నాపత్రం లీక్ అయింది, ఎలా అయింది ఇది, అంత పకడ్బందీగా ఉంటుంది కదా ఈ వ్యవస్థ అనే దానికి పూర్తి సమాచారం మనకి దొరికింది. మ్యాటర్ ఏంటంటే, ఈ కేసులో ప్రధాన సూత్రధారిగా ఉన్నటువంటి సంజీవ్ ముఖియా బంధువే ఆ రాకేష్ రంజన్ అనే వ్యక్తే దీని అంతటికీ సూత్రధారంట. ప్రస్తుతానికి అతడు పది రోజుల సిబిఐ కస్టడీలో ఉంటాడు. తొక్క తీస్తారులేండి. అయితే సిబిఐ వర్గాల కథనం ప్రకారం మే ఐదున నీట్ యూజీ పరీక్ష జరిగింది. ఆ తేదీకి రెండు రోజుల ముందే జార్ఖండ్లోని హజారీబాగ్లో ఉన్న ఎస్బీఐ బ్యాంకులో ప్రశ్నాపత్రాల్ని భద్రపరిచారు. అక్కడి నుంచి రెండు సెట్ల పేపర్లు స్థానిక పరీక్ష కేంద్రమైన ఒయాసిస్ స్కూల్కు చేరాయి. ఈ స్కూల్కు ప్రశ్నాపత్రాలు చేరే క్రమంలో వాటి సీల్స్ తెరుచుకొని నీట్ యూజీ ప్రశ్నాపత్రం లీక్ అయిందంట. ప్రశ్నాపత్రం ఇక్కడి నుంచే బీహార్లోని పాట్నాలో ఉన్న పేపర్ లీక్ మాఫియాకు చేరి ఉండవచ్చు అనేది సిబిఐ ప్రాథమికంగా ఒక వెలుబుస్తున్న అనుమానం. ప్రశ్నాపత్రాల సీల్ తొలగించిన టైంలో ఈ రాకేష్ రంజన్ లేదా రాఖీ అనే పేరు గల వ్యక్తి అక్కడే ఉన్నాడని తెలుస్తూ ఉంది. ఈయన ఏం చేశాడంటే తన ఫోన్లో ఈ ప్రశ్నాపత్రాలని ఫోటోలు తీసేసుకున్నాడు. అనంతరం ఈ మెసేజింగ్ టెలిగ్రామ్ యాప్ ద్వారా పంపాల్సిన వాళ్ళకి పంపించాడు. సాల్వర్ గ్యాంగ్, ఆ సాల్వర్ గ్యాంగ్కి పంపించాడంట. సంజీవ్ ముఖియా, రవి అత్రి ఈ సాల్వర్ గ్యాంగ్ని నడిపిస్తూ ఉన్నారు. సంజీవ్ ముఖియా మేనకోడలు భర్తే చింటూ. అందుకే చింటూ ఫోనుకు నీట్ యూజీ ప్రశ్నపత్రాలు వాటి జవాబులు రాఖీ చేరవేశాడు. అనంతరం ఆ పేపర్లను సాల్వర్ గ్యాంగ్ లక్ష రూపాయలకు అమ్మేసి సొమ్ము చేసుకుంది. పాట్నాలోని లెర్న్ ప్లే స్కూల్ వేదికగా నీట్ యూజీ పరీక్షలు సమాధానాలను విద్యార్థులకు చింటూ షేర్ చేశాడు. సో ఈ రాకేష్ రంజన్ బీహార్లోని నవాడా గ్రామస్తుడు. అందువల్లే సాల్వర్ గ్యాంగ్తో అతనికి సంబంధాలు ఉన్నాయి. రాఖీ గత కొన్ని సంవత్సరాలుగా రాంచీలో ఉంటూ ఓ రెస్టారెంట్ నడుపుతూ ఉన్నాడు. ఈ వ్యవహారంలో జార్ఖండ్లోని హజారీబాగ్లో ఉన్న ఒయాసిస్ స్కూల్ ప్రిన్సిపల్, వైస్ ప్రిన్సిపల్ను గడిచిన బుధవారం అరెస్ట్ చేశారు. ఈ ముఠాలోని మరో వ్యక్తి రాఖీకి సన్నిహితుడైన సంజీవ్ ముఖియా పరారీలో ఉన్నారు. ఆ విధంగా వీళ్ళు నెట్వర్క్ని నడిపి ఈ నీట్ ప్రశ్నాపత్రం లీకేజీకి పాల్పడ్డారు.